ఈ అమ్మాయి పేరు ప్రియా. ఆర్గాన్ డొనేషన్ సంస్థలో ఎంప్లాయ్. చనిపోయేవాడు బ్రతికి ఉన్నవాడికి అవయవం దానం చేస్తే ఒక కొత్త లైఫ్ ఇవ్వచ్చని మైండ్ సెట్తో ఉండే క్యారెక్టర్. అంతేకాదు, ఈ అమ్మాయి జీవహింసకు వ్యతిరేకం.
అన్నా, ఒక కిలో బెండకాయలు ఇవ్వు.
నమస్తే నాగరాజన్న.
నమస్తే.
పది రూపాయలు కొత్తిమీర.
ఏంటి ఈరోజు స్పెషల్?
తాలాకాయ కూర.
హలో ప్రెగ్నెంట్ బాయ్, జీవహింస నేరం. ఈ పొట్టలో ఎన్ని తలకాయలు వేస్తుంటావు? అసలు ఎలా తినాలనిపిస్తుందయ్యా మీకు? పాపం నోర్లేని మూగు జీవాలవి.
కాదని ఎవరన్నారు?
ఇక్కడి నుంచి అయినా ఆపేసి మీరు యానిమల్ లవర్స్ గా ఉండండి.
మేము యానిమల్ లవర్సమేగా, దేన్ని వదలకుండా తింటాం.
My God, మీలాంటి వాళ్ళకి ఎంత చెప్పినా వేస్టే. అన్నా, బెండకాయలు ఇవ్వు. ఇదిగో.
తింటే తెలుస్తుంది రుచి.
ఇదిగోండి.
Disgusting. Excuse me sir. Sir, మీరు చనిపోయేటప్పుడు మీ అవయవాలు దానం చేయండి.
ఏందే జోక్ చేస్తున్నావా? నేను చనిపోయే ముందు నాకెట్ట తెలుస్తుందే?
ఆహా, సడన్ గా చనిపోతే మీరు చనిపోయిన తర్వాత కూడా మీ బాడీ పార్ట్స్ వేరే వాళ్ళకి యూజ్ అవుతాయి.
అట్లయితే నేను చనిపోయే ముందు నా ఫ్రెండ్కి ఓ అవయవం దానం చేస్తా. అది చాలా స్పెషల్ పార్ట్. ఎందుకో తెలుసా?
ఛీ, ఎత్తవా వేస్ట్ ఫెలో.
సార్, సిటీ అంతా మీ అనుచరుడి మర్డర్ గురించి మాట్లాడుతున్నారు. మీ అనుచరుని ఎవరు మర్డర్ చేస్తారు సార్?
ఈ మర్డర్ ఎవడు చేశాడో, ఎందుకు చేశాడో కూడా నాకు తెలీదు.
ఒకవేళ అతను మిమ్మల్ని కూడా టార్గెట్ చేసి చంపేస్తే?
హలో, <laughs> మీకో విషయం తెలుసా? వాడు మా బావని టార్గెట్ చేసి చంపక ముందే మా బావ ఎక్కడ చేస్తాడని నా డౌటు.
అతను చంపకుండా ఎలా చేస్తాడు?
<laughs> ఎలా చేస్తాడంటే రాములా, నీకు మాస్క్ ఉంది, నాకు మాస్క్ ఉంది, వీళ్ళందరికీ మాస్క్ ఎది రాములా, మా బావకు మాస్క్ ఎది రాములా. అందుకే మా బావకి కరోనా అటాక్ అయి ముందే ఎక్కడ పోతాడని నా డౌట్. బాగా చెప్పానా రాములా? బా ఒక్క నిమిషం కోట్ బా.
రేయ్,
అది మా జాగ్రత్తలో మేముంటాం.
సార్, ఫైనల్గా అతను దొరికితే ఏం చేయబోతున్నారు? చంపేస్తారా?
No comments.
Hello.
Hello, I am.
రావట్లేదేంటి? సీను, గుర్రం సీను. చెప్పండి, మీకు ఏ విధంగా సహాయపడగలను?
మీరేం సాయం చేయొద్దు, ఆర్డర్ చెప్తే చాలు.
ఆహా, మీ హోటల్లో ఏది ఫ్రీగా వస్తే తీసుకొచ్చే ఇల్లు.
మా కాఫీ షాప్లో వాటర్ కూడా ఫ్రీగా రాదు.
గాలి ఫ్రీగా వస్తుంది కదా, అది చాలే.
ఆ! ఐ గుర్రం సౌండ్.
ఫ్రీగా గాలి పీల్చుకుంటే
పీస్ నా కొడక.
ఆ! హాయ్ హీరో. ఏ హీరో, నీ గుర్రం సౌండ్ కేక నాకు బాగా నచ్చింది. కాఫీ తాగుతావా?
ఫ్రీగా వస్తే పిల్లలు కూడా తాగేస్తా.
You naughty.
నీటి వద్దు, ఆడి కాఫీ చెప్పు.
Hey, two coffee.
Coffee చాలా బాగుంది.
నీ లిప్స్ ఇంకా బాగున్నాయి.
Thank you so much for the coffee. నీ రుణం ఎలా తీర్చుకోవాలి?
వీలైతే ఒక కిస్ పెడతావా? ఆ, ఆ. నువ్వు ఒప్పుకుంటే జంపింగ్ జపాన్ కూడా. ఆ!
నాకు అర్థమైందిరా, నువ్వు పెద్ద అడగడమని. పోరా ఇక్కడి నుంచి.
ఉమ్, అయితే నా కాఫీ నాకు ఇచ్చే.
తాగేశాను కదరా, కడుపులో ఉందిరా అది.
నేను తీసుకుంటా.
ఎలా రా?
జుర్రేస్తా. నాకు నువ్వు కావాలి. ఈయా, చేద్దాం. ఏ గుర్రం వీరుడా, రా.
నీకు కావాల్సిన గుర్రం నేను కాదురా బాబు.
నేను జొర్రేస్తా. నా కాఫీ తీసేస్తా. ఆ, గుర్రం వీరుడా. ఆ, అబ్బా. ఆ.
కోడితే పోరా ఇక్కడి నుంచి.
ఏయ్ చిపా.
నమస్తే సార్.
నమస్తే. కరెక్ట్గా ఉంది కదా?
కరెక్ట్గానే ఉన్నాయి సార్.
ఉమ్.